మనుషుల కొరకు ప్రార్థనలు చేయటం మాత్రమే కాదు, దేవుడు మనకు చేసిన ప్రతి మేలులను గుర్తు చేసుకుని ఆ దేవునికి మనం ఏం చెయ్యాలంట? కృతజ్ఞతలు చెల్లించటం. కృతజ్ఞతలు చెల్లించటం అంటే ఒకరు చేసిన మేలులను మరవకుండా తిరిగి వారికి కృతజ్ఞత చెప్పటం. మనం ఎప్పుడు చూసినా చూడండి, ఏదో ఒక కొరత చెప్తూ ఉంటాం, ఏదో ఒక కంప్లైంట్ చేస్తూ ఉంటాం, ఏదో ఒక బాధ, ఏదో ఒక వేదన చెప్తూ ఉంటాం. దేవుడు ఏం చేశాడు, మనకి ఏం చేశాడు, మన కుటుంబానికి ఏం చేశాడు, దేవుని మీద మనం నిందలు మోపుతూ ఉంటాం. మీకు తెలుసా, ఇశ్రాయేలీలందరూ ఐగుప్తులో నుండి బయలుదేరి కనాను దేశానికి ప్రయాణము వెళ్తున్న మార్గములోనే అందరూ నశించిపోయారంట. దరిదాపు ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి ప్రయాణమైన వాళ్ళందరూ నశించిపోయారు. వారి పిల్లలు, పిల్లల తర్వాత పిల్లలు అక్కడికి వెళ్ళి చేరారు కనాను దేశంలో. వీళ్ళెందుకు నశించిపోయారో తెలుసా? దేవుడు వారిని ఎంతో చక్కగా పోషిస్తూ కాపాడుతూ తీసుకొచ్చాడంట. 40 సంవత్సరములు వారికి ఏ పని బాట లేకపోయినా వారికి సమయానికి భోజనం, వారికి కావాల్సిన ప్రతి అవసరతలు తీరుస్తూ తీసుకొచ్చాడంట. ఇన్ని మేలులు దేవుడు వారి మధ్య చేసినా వారు ఎప్పుడు చూసినా దేవుని మీద కంప్లైంట్ చేస్తూ ఉన్నారట. దేవుని మీద ఏదో ఒక నింద మోపుతూ ఉన్నారట. దేవుడు ఏం చేశాడు మనకు, మన కుటుంబానికి ఏం చేశాడు, మన పిల్లలకి ఏం చేశాడు? ఆయన మాట నమ్మి ఐగుప్తి దేశాన్ని విడిచిపెట్టి వచ్చాం. ఆయన మాట నమ్మి ఫరో ప్రభుత్వాన్ని విడిచిపెట్టి వచ్చాం. ఐగుప్తి దేశంలో మనం సుఖముగా చేపలు తిన్నాం, అది తిన్నాం, ఇది తిన్నాం. అసలు ఐగుప్తి దేశంలో వారు బానిసత్వంలో ఉన్న విషయం మర్చిపోయారు, కానీ వాళ్ళ తిండిని గుర్తు చేసుకుంటున్నారు. దేవుడు వారిని ఐగుప్తిలో నుండి తీసుకురాగలిగాడు, కానీ వారి మనసులో మరుగై ఉన్న ఐగుప్తి ఆచారాలు, పాపాలు వాటిని దేవుడు తీసివేయలేకపోయాడు. ఎప్పుడు చూసినా ఇశ్రాయేలీలు దేవుని మీద కంప్లైంట్ మోపుతూ, నింద మోపుతూ ఉన్నారు. అందువలన వారు మార్గ మధ్యలోనే వారి ప్రయాణం అంట ముందుకు వెళ్ళలేకపోయింది. కంప్లైంట్ చేసిన, దేవుని మీద నిందలు మోపిన ఇశ్రాయేలీలందరూ మధ్యలోనే హతులయ్యారు. వారికి పుట్టిన పిల్లల పిల్లల తరాలు మాత్రమే దేవుడు చూపించిన ఆ కనాను దేశములోనికి అడుగుపెట్టారు. ఈ చివరి రోజుల్లో కూడా అదే జరుగుద్ది. పరిశుద్ధాత్మ దేవుడు మీకు అదే జ్ఞాపకం చేస్తున్నాడు. మనుషుల కొరకు ప్రార్థించటం మాత్రమే కాదు, అధికారుల కొరకు ప్రార్థించటం మాత్రమే కాదు, లేక పరిపాలకుల కొరకు ప్రార్థించటం మాత్రమే కాదు, లేక మీ కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థించటం మాత్రమే కాదు, మీరు మీ కుటుంబము నెమ్మదిగా, సుఖముగా, భక్తి కలిగి, మాన్యత కలిగి బ్రతకాలి అంటే అనుదినము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. స్తోత్రం చెప్పండి.